హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఆల్రెడీ శ్రావణ మాసం అయితే ఇంకా స్టార్ట్ అవ్వబోతుంది. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యిందంటే పండగల సీజన్ అలా వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి, సో మా పాప కోసం కొత్త డ్రెస్సులు ఏమన్నా అంటే వరలక్ష్మి వ్రతంకి మనమే కొనుక్కుంటామా ఏంటి, ఇంట్లో అమ్మాయిలు ఉన్నా కూడా అలా అలా కొంచెం అలా రెడీ చేసుకుంటే ముద్దు ముద్దుగా ఉంటారు కదా. సో నాకు కొంచెం స్టిచ్చింగ్ తెలుసు కాబట్టి కాన్ఫిడెంట్గా అయితే దానికైతే ఒక లంగా జాకెట్ సెట్ అయితే రెడీ చేసేసాను. సో రాఖీకైనా పర్లేదు, వరలక్ష్మి వ్రతంకైనా పర్లేదు, అలా యూస్ చేసుకుంటుంది. ఇది మా అమ్మ sari one or two times మాత్రమే యూస్ చేసింది తను. నేను సపరేట్గా మెటీరియల్ తీసుకొని తనకి స్టిచ్ చేయాలి అనుకున్నాను. సో ఇంకా ఇంట్లో ఉన్న ఇన్ని అంటే ఎక్కువ చీరలు యూస్ చేయకుండా అలా ఉంచిన వాటిని, మంచిగా ఉన్న వాటిని, క్లాత్ వాటిని యూస్ చేసుకుంటే సరిపోతుంది కదా. ప్రతి చిన్న అకేషన్కి కూడా కొని స్టిచ్ చేయాలంటే అది మూడు వేలు నాలుగు వేలు బడ్జెట్ దాటిపోతూ ఉంటుంది. కాబట్టి మన దగ్గర ఉన్న చీరతో ఎలా స్టిచ్ చేసుకుందామా అని ఒక్క రోజంతా కూర్చొని దాని లంగా మొత్తం అయితే స్టిచ్ చేసేసాను. ఆ తర్వాత చిన్న క్రాప్ టాప్ అయితే డిజైన్ చేసుకున్నాను. అన్నీ ఒకే మోడల్లో ఎలా స్టిచ్ చేస్తాం, డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలి కదా అని చెప్పేసి ఆ క్రాప్ టాప్కి నాకు ఎల్లో టాప్ యూస్ చేయాలి అని అనిపించలేదు. ఆ చీరకు పౌట్ అయితే పళ్ళు మొత్తం ఎల్లో కలర్ వచ్చింది, కానీ ఎందుకో నాకు సేమ్ ప్యాటర్న్లోనే యూస్ చేయాలనిపించి పైన కూడా బ్లూ కలర్ యూస్ చేసేసాను. ఆ తర్వాత ఇంకా హ్యాండ్స్ కోసం అని చెప్పేసి దాని బార్డర్ చాలా పెద్దగా ఉంది. ఆల్రెడీ నేను చూపించాను కదా ఆ లంగాకి ఎంత బార్డర్ ఉందో. కిందేమో అంత పెద్ద బార్డర్ ఉంది, పైన ఏమో చిన్న బార్డర్ ఉంది. దీని స్టిచ్చింగ్ వీడియో అంతా అయితే నేను తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తాను. ఈజీ వేలో స్టిచ్చింగ్ తెలిసినా తెలియకపోయినా బిగినర్స్ అయినా ఈజీగా స్టిచ్ చేసుకునే విధంగా అయితే నేను స్టిచ్ చేశాను. కాన్ఫిడెంట్గా చక్కగా మనకి ఎవరు హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు, మనకి మనం కూర్చొని అలా స్టిచ్ చేసుకోవచ్చు అన్నమాట. అది ఇంట్లో కూర్చొని నేర్చుకున్న చిన్న మిషన్ ఉంటే చాలు, ఈ పనులన్నీ మనం ఈజీగా చేసేసుకోవచ్చు. దానికి కొంచెం హ్యాండ్స్ డిఫరెంట్గా పెట్టేస్తాం, ఎప్పుడు బుట్ట చేతులు ఇలా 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 అని చెప్పేసి హ్యాండ్స్ కోసం అయితే బార్డర్ని యూజ్ చేసి ఇలా అయితే సింపుల్గా, దానికి కూడా మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. కొంచెం ఐడియాస్ యూస్ చేసుకుంటూ, అంటే ఎక్కువగా స్టిచ్చింగ్ వీడియోస్ చూస్తూ ఉన్నామనుకోండి, మనకి స్పెసిఫిక్గా ఏది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఒక చిన్న ఐడియా అయితే వచ్చేస్తుంది. హ్యాండ్స్ కోసం అయితే నేను ఇలా కట్ చేసేసాను. సో వాటిని ఎలా యాడ్ చేస్తానో అదంతా కూడా చూపిస్తాను. దాంతోపాటుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు అయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్, కొంచెం సపోర్ట్ ఇస్తూ ఉండండి. కొన్ని మంచి మంచి వీడియోస్తో పాటు, కొన్ని మంచి మంచి టిప్స్తో పాటు అలా మన వీడియో జర్నీని అయితే కంటిన్యూ చేసేద్దాము. అలా మనం కంటిన్యూగా ఎప్పుడూ ఒకే పనిలో అయితే ఉండలేం కదా. ఇటు పక్క పక్క ఈ పని అవుతూ ఉంటుంది, ఇంకో పక్క పిల్లలు వచ్చే టైం అవుతుంది కాబట్టి వాళ్ళకి స్నాక్స్ ఏం ప్రిపేర్ చేయాలా అని వాటిని అలా ఆ పని కొంచెం అలా చూసుకొని వచ్చేసి ఇక్కడైతే ఇంకా స్టిచ్చింగ్ కోసం నాకైతే కింద కూర్చొని స్టిచ్ చేసుకోవడం ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది కదా, కింద కూర్చొని స్టిచ్ చేసుకోవడం అనేది కొంచెం కంఫర్ట్గా అనిపిస్తుంది. కొంచెం అప్పుడప్పుడు ప్రౌడ్గా కూడా అనిపిస్తుంది నాకు, నేను ఓన్గా స్టిచ్చింగ్ నేర్చుకున్నానా అని చెప్పేసి. ఓన్గా అంటే కొంచెం యూట్యూబ్లో వీడియోస్ చూడటం వల్ల అలా నేర్చుకున్నాను. ఎవరి దగ్గరికి అంటే గురువు ఉండాలి కదా మనం మిస్టేక్స్ చేసినప్పుడు. నేను నా స్టిచ్చింగ్ జర్నీలో అయితే నేను చాలా మిస్టేక్స్ చేశాను. ఆ మి మిస్టేక్స్ అన్నింటినీ కరె కరెక్షన్స్ చేసుకుంటూ చేసుకుంటూ పర్ఫెక్షన్ అనేది నాకు అలా వచ్చింది. అదే ఒకసారి మనం మిస్టేక్ చేసాం కదా ఇంకా మనకి రాదు అని వదిలేసి ఉంటే ఇప్పుడు మా పాప నాకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఏంటంటే నేను డిజైన్ చేసిన డ్రెస్సులో తను వేసుకున్నా అలా మనకి అనిపిస్తుంది కదా, మనకి రాని పని మనం నేర్చుకొని చేస్తే అది చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను కూడా అలానే మా పాప నేను స్టిచ్ చేసినవి కానీ నేదన్నా నేను ఏదైనా డ్రెస్సెస్ని reuse చేసినవి కానీ రీసైక్లింగ్ ప్రాసెస్లో చేసినవి కానీ ఏది చేసినా కూడా మా పాప అయితే హ్యాపీగా యూస్ చేసేస్తుంది. సో తను కొంచెం హ్యాపీగా కూడా ఫీల్ అవుద్ది. ఈ మధ్య ఇంకా కొత్తగా స్టిచ్ చేసిన డ్రెస్సులతో పాటు మ్యాచింగ్కి సంబంధించినవన్నీ, ఇంకా ఆడపిల్లలు ఉంటే అంతే కదా, ఎంతమంది పిల్లలు అలా అడుగుతూ ఉంటారు చెప్పండి. మ్యాచింగ్ జ్యువెలరీ చెయ్యి, అదే క్లాత్తో కొంచెం మ్యాచింగ్ స్క్రంచెస్ చెయ్యమ్మా, హ్యా బ్రేస్లెట్లు లాగా చెయ్యి అని అడుగుతూ ఉంది. సరే ముందు డ్రెస్సెస్ చేయని నీకు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ముందు నేను హ్యాండ్స్ని అయితే ఇలా కట్ చేసుకున్నాను కదా, ఎల్లో కలర్ కాబట్టి నేను ఇంకా అది ఫోల్డ్ చేసి కుట్టడం ఎందుకు అబ్బా, కొంచెం పని మనం తగ్గించుకోవాలి అంటే స్మార్ట్ వర్క్ కూడా ఉండాలి కదా, ఎప్పుడు హార్డ్ వర్కేనా అని చెప్పేసి దాన్ని ఫోల్డ్ చేసి అదంతా స్టిచ్ చేయాలంటే మనకు టైం ఎక్కువ తీసుకుంటూ ఉంటుంది, నీట్ ఫినిషింగ్ కూడా రాదన్నమాట. సో అదే మనం ఓవర్లాక్ సీ స్టిచ్ పెట్టేసి ఆ చుట్టూ ఒకేసారి కుట్టేసామనుకోండి, లుక్కు లుక్ బాగుంటుంది. అంటే ఫోల్డ్ చేసి కుడితే నార్మల్ సీవింగ్ మిషన్ మీద స్టిచ్ చేసినట్టు ఉంటుంది. అదే మనం ఓవర్లాక్ కానీ జిగ్జాగ్ చేసి కానీ దాని లుక్ను కొంచెం చేంజ్ చేసామనుకోండి కొంచెం కాస్ట్లీ లుక్ వచ్చేస్తుంది అన్నమాట దానికి. అలా అని చెప్పేసి ఆ కట్ చేసిన స్లీవ్స్ అన్నిటికీ రెండింటికి చుట్టూ అయితే ఓవర్లాక్ చేసేస్తున్నాను. యాక్చువల్లీ మా పాపకి ఏంటి అంటే ఎక్కడ అది గుచ్చుకోకూడదు, అంటే హ్యాండ్స్ లోపల వైపు అటాచ్ చేస్తే అవి మనం అటాచ్ చేసిన దగ్గర గుచ్చుకుంటాయి కదా, తను వేసుకోవడానికి ఇష్టపడదు. చాలామంది చిన్నపిల్లలు అయితే అలా ఇష్టపడరు. సో అందుకని చెప్పేసి నేను మోస్ట్లీ తనకి స్లీవ్లెస్నే ప్రిఫర్ చేస్తూ ఉంటాను స్టిచ్ చేసినప్పుడు. కానీ ఎప్పుడైనా స్లీవ్స్ అటాచ్ చేయాలి అనుకున్నప్పుడు ఏం చేస్తానంటే అవి పైనుంచి ఎలా అటాచ్ చేస్తే నీట్గా ఉంటాయి అనేది ఆ నీట్ ఫినిషింగ్ కోసం అని చెప్పేసి పై అందుకని చెప్పేసి నేను ఇక్కడ సీ స్టిచ్ని అయితే యూస్ చేస్తున్నాను. మన మిషన్లో అన్నీ ఉంటాయి కాబట్టి ఈజీగా ఏది కావాలనుకుంటే అది జస్ట్ అలా సెట్ చేసుకొని అన్నీ అయితే స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ముందైతే చుట్టూ అలా స్టిచ్ చేసేసుకుంటున్నాను నేను. రెండు స్టిచ్ చేసిన తర్వాత తర్వాత ఫ్రిల్స్ ముందుగానే పెట్టేద్దాం.
ఒకేసారి బ్లౌజ్ పెట్టి దాని మీద ఫ్రిల్స్ పెట్టాలి అంటే అది బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి అవుతుంది. మనం స్పెసిఫిక్గా, మనం అంటే నేను అంత స్పెసిఫిక్గా ఎక్కువగా అయితే స్టిచ్ చేయను, ఇంట్లోవి మాత్రమే కాబట్టి. సో కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా పర్లేదు నాకైతే. సో కొంచెం నీట్ ఫినిషింగ్ కావాలి కావాలి కాబట్టి ముందు ఫ్రిల్స్ అనేది నేను సెట్ చేసుకుంటాను. సెట్ చేసుకున్న తర్వాత మాత్రమే రెండింటిని దాని మీద పెట్టేసుకొని ఈజీగా అయితే స్టిచ్ చేసుకుంటాను. మీలో ఎంతమంది ఇలా ఈ మిషన్ యూస్, ఇప్పుడు ఓల్డెన్ డేస్లో స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అంటే మన అమ్మమ్మలు వాళ్ళ అమ్మల స్టేజ్లో ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలని. కానీ మన అమ్మల టైంకి వచ్చేసరికి చాలామందికి అయితే స్టిచ్చింగ్ రాదు. మన జనరేషన్కి వచ్చేసరికి ఇప్పుడు మళ్ళీ అది ట్రెండ్ అయిపోయింది, ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవడం అనేది. అంటే దానికోసం మనం స్పెసిఫిక్గా బయటికి వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి ఈ రోజుల్లో అయితే ప్రతిదీ ఇంట్లో ఉండి నేర్చుకోవచ్చు. ఏ పని అయితే కష్టం కాదు కాబట్టి సో అలా ఈజీగా అయితే ఇంట్లో అయితే నేర్చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే నేను ఒకటి ఓవర్లాక్ చేసింది చూపిస్తున్నాను. చుట్టూ ఇది ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది. దీనికి ఆల్రెడీ నేను ఫ్రిల్స్ పెట్టేసుకున్నాను. సో ఇంకెక్కడ మనం దీన్ని స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా దీన్ని తీసుకెళ్ళి ఆ క్రాప్ టాప్కి అలా పైన పైనుంచి కూడా మనం అటాచ్ చేసుకోవచ్చు. ఆ ఫ్రిల్స్ కూడా మనకి నీట్గా కనిపిస్తాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి ఇలా స్టిచ్ చేశాను. మీకు స్టిచ్ చేసింది చెయ్యంది రెండు అయితే చూపిస్తున్నాను, మీకు ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. అందుకని చెప్పేసి ఫోల్డ్ చేయటం కన్నా ఒక్కొక్కసారి ఇలాంటివి కూడా యూస్ చేస్తూ ఉండండి, అప్పుడు అది మీకు యూస్ఫుల్గా కూడా ఉంటుంది అన్నమాట. సో ఓవరాల్ లంగాది టాప్ అయితే మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. దీనికి ఒక చిన్న కరెక్షన్ ఏంటంటే దీనికి థ్రెడ్ ఒక్కటి మాత్రం నేను బయట నుంచి లేస్ తీసుకొచ్చి పెట్టేద్దాంలే అని చెప్పేసి ఆపాను. సో దీని స్టిచ్చింగ్ వీడియోతో పాటుగా మా పాప వేసుకున్నప్పుడు కూడా అది కూడా మీకు చూపిస్తాను. దీని టాప్ని కూడా నేను ఎలా స్టిచ్ చేశానంటే మెజర్మెంట్స్ ఏం లేకుండా తనది కొన్నది ఒకటి లెహంగా ఉంది, దాని టాప్ని పెట్టి కట్ చేశాను. ఎవరికైనా ఈ వీడియో అయితే చక్కగా యూస్ అవుతుంది, తప్పకుండా చూడండి. ఆ మెజర్మెంట్స్ ప్రకారం మనం ఎలా కట్ చేసుకోవాలి అని. ఇంకా పిల్లలు వచ్చే టైం అయింది కాబట్టి ఆల్రెడీ నేను బొబ్బర్లు ఇవి పల్లీలో వీటి రెండింటిని నానబెట్టేసి ఉడకబెట్టేసి ఉంచేసాను. సో కొంచెం పోపు చేయాలి కాబట్టి ఇక్కడ మైక్రోగ్రీన్స్ ఇవి నాకు ఇంట్లోనే అలా గ్రో చేస్తూ ఉంటాను, వన్ వీక్లో మనకి వచ్చేస్తాయి కాబట్టి అలా పోపు చేసేసి పిల్లలు వచ్చే టైంకి ఆల్రెడీ ఈ మధ్య మా వాడిని క్రికెట్లో జాయిన్ చేశాం కాబట్టి ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా పెట్టాలి కాబట్టి స్కూల్ నుంచి వచ్చే టైంకి ఒక ఫ్రూట్ అలా కొంచెం రాగితో చేసిన కుడుములు అయితే చేశాను. సో అలా ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా పెట్టేసి ఈరోజు వాడిని మ్యాచ్కి తీసుకెళ్ళాలి. కొంచెం అలవాటు చేశాను కాబట్టి వాళ్ళు ఇష్టపడుతూనే ఉంటారు. మన పని మనమే చేసుకుంటూ ఉండాలి. అలానే వాటితో పాటుగా పిల్లల ఫుడ్ మీద మీద కూడా జాగ్రత్త తీసుకోవాలి కాబట్టి మనకు దొరికిన చిన్న టైంలో ఇవన్నీ చేసుకుంది అయితే తప్పదనమాట. ఇంకా ఈవినింగ్ ఇప్పుడు ఫోర్కి స్టార్ట్ అయిపోయాము. ఇది మా కాలనీలో ఉన్న గుడి. ఇటువైపు నుంచి అయితే టోటో తీసుకెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది మాకు క్రికెట్ అకాడమీకి వెళ్ళాలి అంటే సాటర్డే సండే అయితే మా హస్బెండ్ తీసుకెళ్ళిపోతారు, ప్రాబ్లం లేదు. మండే ఒక్కరోజు మాత్రం ఆ డ్యూటీ నాకు పడుతుంది. నా వాకింగ్ టైం అంతా అకాడమీకి, అంటే బస్ దిగాక నడిచి వెళ్ళే టైంలో సరిపోతుంది. ఈ రీసెంట్గా వీడు జాయిన్ అయ్యాడు కాబట్టి వీడికి ఇంకా డ్రెస్ ఇవ్వలేదన్నమాట. సో ఇదైతే ఈరోజు వీడియో. ఇలా అయితే నేనైతే నా టైం పాస్ అయితే అయిపోతుంది. సో నిన్న థైరాయిడ్కి సంబంధించిన వీడియో అప్లోడ్ చేశాను కదా, నేను యాక్టివ్గా ఉండటానికి నేనైతే నా లైఫ్లో ఇలాంటివన్నీ చూస్ చేసుకుంటూ ఉంటాను. ఆఫ్టర్నూన్ టైంలో కొంచెం పిల్లలకి అలా స్టిచ్ చేసుకుంటూ, నా డ్రెస్సెస్ స్టిచ్ చేసుకుంటూ అలా టైం పాస్ అవుతుంది. ఈవినింగ్ టైంలో అలా వాళ్ళని తీసుకుని అలా బయటికి వెళ్తాను అనమాట. సో ఇలానే మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి.
Thanks for watching. Bye bye.